కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తోందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలుపుతూ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రైతులతో కలిసి వందలాది ట్రాక్టర్లపై మంత్రి ర్యాలీ నిర్వహించారు. మంత్రి నిమ్మల స్వయంగా ట్రాక్టర్ నడిపారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు మంతెన రామరాజుతో కలిసి స్థానిక మార్కెట్ యార్డులో నిర్వహించిన బహిరంగ సభలో మంత్రి పాల్గొన్నారు. అనంతరం పాలకొల్లు నియోజకవర్గంలోని రైతులకు 9 కోట్ల 85 లక్షల అన్నదాత సుఖీభవ చెక్కులను రైతు నాయకులకు మంత్రి నిమ్మల అందజేశారు.
మీరు ఏ మిల్లుకి కావాలంటే ఆ మిల్లుకి, మీరు నచ్చినటువంటి మిల్లుకి ఇవాళ ధాన్యం తోలుకునేటువంటి వెసులుబాటు ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చింది. ధాన్యం అమ్మినటువంటి 24 గంటల్లోనే మీ అకౌంట్లో జమ చేసేటువంటి విధంగా ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం బకాయిలు పెట్టినటువంటి 1600 కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే రైతాంగానికి తీర్చినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా గత ప్రభుత్వం అంతా కూడా రైతు వ్యతిరేక విధానాలతోటి, రైతు దగ విధానాలతోటి గత పాలన సాగితే, ఇది రైతు ప్రభుత్వంగా, ప్రజా ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం పనిచేసిందనే దానికి ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, వ్యవసాయాన్ని రక్షించుకోవాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు అన్నదాత సుఖీభవ కింద రైతుకి 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఈరోజు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆ రైతుల అకౌంట్లోకి 2,000 రూపాయలు, మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రైతుల అకౌంట్లోకి 5,000 రూపాయలు, మొదటి విడతగా 7,000 రూపాయలు అందజేయడం జరుగుతూ ఉంది.